వేపపిండి, ఆముదం పిండి, ఇదేమో ఘనజీవామృతం ఉండలు అంటాం వీటిని. దేశీ ఆవు పేడ ఉండలు, ఆవు పేడ పిండి, ఆవు మూత్రం, బెల్లంతో తయారు చేసిన ఘనజీవామృతం ఉండలు.
మోటర్ రావాలండి రేపు.
అలాగే మన ఆముదం పిండి, నీమ్ కేక్ వేపపిండి,
ప్యాకెట్ మొత్తం చెప్పండి ఇవి.
వేరుశనగ ఆయిల్ మొత్తం వేసాడు. వేరుశనగ గానగ ఆయిల్ తీసిన తర్వాత మిగిలిన స్లర్రీ అన్నమాట ఆయిల్. వీటన్నిటిని మీ మిక్స్ చేసి మన రైతు రాజేంద్ర ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో బలానికి.